సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమంలో నిరాశ్రయులైన వృద్ధులకు కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అల్పాహార విందును ఏర్పాటు చేశారు. ఈ విందు ఏర్పాటుకు దాతలు షేక్ బాషా, షేక్ బషీరా దంపతుల సహాయ సహకారాలతో ఈ అల్పాహార విందును ఏర్పాటు చేసినట్లు ట్రస్ట్ అధ్యక్షుడు కటకం శ్రీనివాసులు తెలిపారు. ఈ సందర్భంగా ట్రస్ట్ అధ్యక్షుడు కటకం శ్రీనివాసులు మాట్లాడుతూ కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సహకారంతో, దాతల సహకారంతో పట్టణంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించామని, రానున్న రోజుల్లో నిరుపేదలకు అనేక సేవా కార్యక్రమాలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అత్తి మంజేరి గోపాల్, పర్వతాల రమేష్, సాయిరాం చారిటీస్ నిర్వాహకురాలు కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు సాయిరాం చారిటబుల్ వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకి మంచి రుచికరమైన అల్పాహారం విందు ఏర్పాటు చేయబడినది. దానికి దాతగా వ్యవహరించిన మన ఎస్కే బాషా, ఎస్కే బషీరా మేడం గారు ఇద్దరు దంపతుల చేతుల మీదుగా ఈరోజు ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది. ప్రతి నెల వాళ్ళు ఈ వృద్ధాశ్రమంలో ఏదో మంచి కార్యక్రమం కూడా చేస్తున్నారు. వాళ్ళకి ప్రత్యేకంగా మా ట్రస్ట్ తరఫున వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వాళ్ళకి ఇంకా మంచి ఆరోగ్యం, ఐశ్వర్యాలు ఉండాలని కోరుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో ముందు ముందు చేయాలని, మీ అందరి ఆశీస్సులు వాళ్ళ మీద, వాళ్ళ కుటుంబాన్ని మీద ఉండాలని కోరుకుంటూ ఇలాంటి అవకాశం మాకు ఇచ్చిన కళ్యాణ్ మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ కటకం శ్రీనివాసులు గారికి, ఈ సంస్థను నడుపుతున్నటువంటి కళ్యాణి మేడం గారికి, కృపాసేవ కుటుంబ సభ్యులకు మరియు మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ఎస్కే బషీరమ్మ బాషా గారుల దాతృత్వంతో ఈ యొక్క ఓం సాయిరాం చారిటబుల్ ట్రస్టులో ఉన్నటువంటి వృద్ధులకు మంచి రుచికరమైనటువంటి ఆహారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఆహారం తయారు ఇచ్చినటువంటి ఆ కుటుంబాలు క్షేమంగా ఉండాలని, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని, అదేవిధంగా మా యొక్క కృపాసేవ చారిటబుల్ ట్రస్టు దినదిన అభివృద్ధి చెందుతుంది. ఇలాగనే మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వేదిక మీద ఉన్న చారిటబుల్ ట్రస్ట్ కుటుంబ సభ్యులందరికీ మరియు ఓం సాయిరామ్ ట్రస్ట్ ఆర్గనైజర్ మేడం గారు కళ్యాణ్ మేడం గారికి నా వందనాలు. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి కూడా నా వందనాలు. ఈరోజు అల్పాహారం విందు ఏర్పాటు చేసిన షేక్ బాషా గారు, షేక్ బషీరమ్మ మేడం గారుల దాతృత్వంతో ఈ ఓం సాయిరామ్ ట్రస్ట్లో అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి సేవలు వాళ్ళు మరెన్నో చేశారు మన ట్రస్ట్ ద్వారా. మన ముందు మరెన్నో చేస్తారని ఆశిస్తున్నాము. వాళ్ళకి దేవుళ్ళకి ఆయురాగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిగజేయాలి. అలాంటి సేవలు, ఇలాంటి సేవలు ఎన్నో ట్రస్ట్ ద్వారా చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ధన్యవాదాలు చెప్తున్నాను.
వృద్ధాశ్రమానికి కృపాసేవ ట్రస్ట్ వారు మొన్నే మూడు రోజుల క్రితమే శ్రీనివాస సార్ గారు వచ్చి, అమ్మ ఈరోజు వృద్ధులకి ఎలాగ టిఫిన్ పెట్టాలి, ఖాళీగా ఉందని అడిగారు. ఆ సారు కృపాసేవ ట్రస్ట్ ద్వారా శ్రీనివాస సారు ఎవరైనా దాతలు కానీ ఉంటే ముందుకు తీసుకొచ్చి ఈ వృద్ధులందరికీ మంచి ఆహారాన్ని అందించినందుకు ఈ కృపాసేవ ట్రస్ట్ వారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈరోజు భాష బషీర్ గారు అల్పాహారాన్ని అందించారు. వారికి కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.